Tractor కంప్లైంట్ ఏమి?
Tractor కంప్లైంట్ ఇదే నాన్న. మేము ఆయిల్ చేంజ్ చేసినాం, మేము సొంతంగా చేసినాము. సొంతంగా చేసినప్పుడు ఆయిల్ చేంజ్ చేసి మేము బండి అయితే అక్కడ రన్నింగ్ చేసిందిలే, నిలబెట్టేసి 2 రోజుల తర్వాత స్టార్ట్ చేసినాం. 2 రోజుల తర్వాత స్టార్ట్ చేస్తే అగ్గొస్తుంది అది బండి, సైలెన్సర్ పొగ ఎక్కువ వస్తుంది, పట్ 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 అని సౌండ్ వస్తుంది.
ఎక్కడ అగ్గొస్తుంది? సైలెన్సర్లో.
బండి పికప్ తగ్గింది.
సరే, ఒకసారి స్టార్ట్ చేయి. కంటిన్యూ.
సరే కానీ
అదేనా?
అదేనా కంప్లైంట్? అదే కంప్లైంట్, అంతే అదే కంప్లైంట్.
యాక్షన్ చెప్పు.
పెద్దాయన, ఇది కొంచెం చెక్ చేసి ట్యాపెట్లు గీపెట్లు అన్నీ చెక్ చేసి చూద్దాము. అది ఏమన్నా సెట్ కాకపోతే నెక్స్ట్ చెక్ చేద్దాం, సరేనా? ట్యాపెట్లు చెక్ చేస్తా ఫస్ట్.
సరే.
వల్డర్లో ఓపెన్ చేసినాము, ట్యాపెట్లు చెక్ చేసి చూద్దాం. ఇంజిన్ తిప్పుకొనేసేసి రాకర్లు డాన్సింగ్ పొజిషన్కి తెచ్చుకోవాలా. మధ్యలో వస్తుంది, పొజిషన్కి మధ్యలో వస్తుంది.
యాప్ వచ్చే చాలా జరుగు అన్నాను.
ఇది తేడా ఉంది, దీన్ని చెక్ చేసి చూద్దాం.
దానికే నేనే ఎవరితో నేను సైలెంట్గా ఉండా. ఎవరుగా నాకు ఇన్ఫర్మేషన్ భరత ఇచ్చినది పెట్టుకుంటారా బండి అని ఎవరు వస్తారంటే
ఇది ఎక్కువ ప్లే ఉంది.
బాగా కొత్త పండగ పెడతానా అంటే నాకు చూడ, నాకు కూడా ఎవరితో నాకు బండి తీసేది వేరే ఎవరు కాదు బాయ్. మా తాత నాకు బండి తీస్తాడు.
చాలా.
ఇదేనా?
చేయండి చేయండి, యాదో చేయండి. నాకు తీరా లాస్ట్ ఎండింగ్లో చెప్తే చాలా. నేనేమో తిప్పలు పడి చెప్తాను. ఆడ పెట్టుకుంటే నేను ఆడొద్దులే, నేను సైడ్ సైడ్ సైడ్.
స్టార్ట్ చేయపా. ఎక్సలేటరీ ఎక్సలేటరీ ఎక్సలేటరీ.
సక్సెస్ఫుల్ అయింది.
పోయిందా?
సక్సెస్
పోయిందా?
సక్సెస్ పోయింది.
చూడు, చెక్ చేసుకో, చెక్ చేసుకో.
బాగుంది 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 బాగుంది.
పోయిందా?
సక్సెస్ అయింది.